అందరికీ తెలియని నూతనకల్ పురాతన శివాలయం శిథిలావస్థకు చేరిన వీడియోస్ మీకోసం. ఒకప్పుడు నిత్యం పూజలతో కిటకిటలాడిన శివాలయం ఎలా శిథిలావస్థకు చేరిందో మీరే చూడండి. దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లి దీని రూపురేఖను మార్చాల్సిందిగా అధికారులను కోరుచున్నాను. గుప్త నిధుల కోసం తవ్వి శిథిలావస్థకు చేర్పించి నిత్యం పూజలతో కలకలలాడే వినాయకుడు ఇప్పుడు ఎక్కడ ఉందో మీరే చూడండి. ఒక తాగుబోతుల అడ్డాగా లెక్క మారిపోయింది శివాలయం గుడి. ఎవరు పట్టించుకోని విధంగా అయిపోయింది. మొత్తం రాతి కట్టడమే. నల్గొండ జిల్లాలో పిల్లల మర్రి తర్వాత, చెరువుగట్టు తర్వాత మరొక రాతి కట్టడం ఉందంటే అది నూతనకల్లోని శివాలయంగా చెప్పుకోవచ్చు.
కట్టుబడిలో గింత సిమెంట్ కానీ మొత్తం రాళ్ళ.
ఈ కట్టుబడి పూర్తిగా రాతి కట్టడంతో జరిపింది. డంగు సున్నంతో నిర్మించడం జరిగింది. ఇక్కడ కూడా గింత సిమెంట్ కూడా వాడలేదు చూడండి మీరు. గుప్త నీళ్ళు దొరికినాయో దొరకలేదో తెలియదు కానీ దేవుడు మాత్రం మాయమైపోయిండు. గుడి మాత్రం శిథిలావస్థకు చేరింది. నూతనకల్ సమీపంలో చెరువుకు దగ్గరలో ఉన్న శివాలయం ఇది. ఇలాంటి కట్టడం కట్టాలంటే ఇంకో తరం పడుతుంది. ఈ శివాలయం ఇప్పుడు ఒక వ్యవసాయ కేంద్రంగా, ఒక పడాబడ్డ భవనంగా, తాగుబోతుల అడ్డాగా మారిపోయింది. ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి పునర్నిర్మించడానికి నా వంతు తాపత్రయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి పంపండి. మన ఊరి శివాలయాన్ని మనం బాగా చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారండి? అందుకనే నా వంతు ప్రయత్నం.